రెగ్యులైజేషన్ కోసం సమగ్ర శిక్ష పరిధిలో పనిచేస్తున్నటువంటి 18,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా గత 4 రోజులు మొదటిగా నిరసన దీక్ష చేశాము. తర్వాత ఈరోజు 8వ రోజు సమ్మె కొనసాగిస్తున్నాము. గత పిసిసి అధ్యక్షుడిగా ఉండి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మాకు సమగ్ర శిక్ష ఉద్యోగులకు రెగ్యులర్ చేస్తానని, మా సమస్యలు పరిష్కరిస్తాననేసి మాట ఇచ్చినారు. వారిచ్చిన హామీ మేరకు మేము అంటే 100 రోజులు చేస్తామని అన్నారు. 100 రోజులు పూర్తయి 1 ఇయర్ కూడా దాటిపోయింది. కాబట్టి మా యొక్క సమస్యల పరిష్కారం ఇంతవరకు కాలేదు. కాబట్టి మా యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము సమ్మెబాట పట్టాము. సమగ్ర శిక్షలో రకరకాలమైన విభాగాల్లో 18,000 మంది పనిచేస్తున్నారు. మాకు ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ ఇవ్వాల్సి ఉన్నా కూడా గత 8 సంవత్సరాల నుంచి ఎటువంటి పెంపుదల లేదు. ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డులో కూడా పాత ప్రతిపాదనలనే పంపి మాకు తీవ్ర అన్యాయం జరిగింది. మేము రెగ్యులర్ ఉద్యోగులకి సమానంగా కొన్ని చోట్ల వరకైనా ఎక్కువ కూడా పనిచేసేవారు ఉన్నారు. కాబట్టి సుప్రీంకోర్టు, మా భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, మమ్మల్ని రెగ్యులర్ చేయాలని, అప్పటి వరకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని మేము కోరుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.